ఫూల్ మఖనా తయారు చేయు విధానం అన్నమాట. ఫూల్ మఖ తామర గింజలతోని చేస్తారు కదా, ఆ తామర గింజలు ఇది. ఇవి ముందు ఏంటంటే లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇది చపాతీలోకి కానీ రోటీస్లో కానీ చాలా బాగుంటుంది. చాలా లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటూ ఉంటుంటే హై మంట పెట్టకుండా మీరు వేగాక ఇలా అనండి. ఇలా అంటే చూసారా, ఇలా అయిపోతాయి అన్నమాట. అప్పుడు మీరు పక్కకు తీసుకోండి ఇవి. అదే కడాయిలో కొంచెం ఒక నూనె కాబట్టి ఏం కాదు, త్రీ టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని అందులో సాజీరా, యాలక్కాయ, లవంగ మూడు వేయండి. యాలక్కాయ కొద్దిగా జీలకర్ర వేసి కొద్దిగా వేయించండి. ఇలా కొంచెం వేగినాక కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా వేయించండి. కొద్దిసేపు ఇలా వేయించండి. ఇలాగా కొద్దిగా వేగగానే కొంచెం వేగినాక ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి ఉల్లిపాయలు, ఎందుకంటే మనకు గ్రేవీ కావాలి కదా, ఎర్రగా వేగాలి కదా, అందుకని కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకొని ఇలా కలపండి బాగా. కొద్దిగా ఉప్పు వేయండి. ఉప్పు వేసి మంచిగా కలిపి వా వాటర్ బయటకు వచ్చే వరకు ఎర్రగా వేయించండి. ఇలా కొద్దిగా ఉల్లిపాయ వేగినాక మీరు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలన్నమాట. అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోవాలి, బాగా వేయించుకోవాలి దగ్గరికి. ఇలా ఉల్లిపాయ ఎర్రగా వేగినాక టమాటా ప్యూరీ ఒక మూడు టమాటాలు మూడు టమాటాలు ఇందులో వేసి కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఇందులో ఒక స్పూన్ కారము వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ కారము వేసి బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఇది బాగా ఫ్రై చేయండి టమాటా ప్యూరీని. ఇది కలుపుతూ ఉంటే ఇది మనకు ఆయిల్ పైకి వస్తుందన్నమాట. ఇది ఇలా ఉండగానే ఇలా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని మనం ఈలోపు మిక్సీ చేసుకుందాం. దానికి గ్రేవీకి కొద్దిగా జీడిపప్పు, కొబ్బరి, నువ్వులు, పల్లీలు ఇవి మొత్తం వాటర్ వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. దేని వరకు కలుపుతూ ఇలా కలుపుతూ ఉండండి. నూనె పైకి తేలనీయండి బాగా, అప్పుడే మనం పేస్ట్ వేయాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి వచ్చాక ఇప్పుడు మనము ఎంత మనకి ఎంత అవసరమో అంత కారము, ఇందాక పచ్చిమిరపకాయలు వేసాం, వన్ స్పూన్ వేసాం కదా, నేను ఇంకొక వన్ స్పూన్ వేస్తున్నాను. వన్ స్పూన్ కారము, కొద్దిగా ఆల్ గరం మసాలా, మనం చికెన్లో చేస్తాం చూసారా ఆ గరం మసాలా కొద్దిగా, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి. ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా, జీడిపప్పు, కొబ్బరి, పల్లీలు, నువ్వులు, ఈ ఈ పేస్ట్ని ఇందులో పోసేసుకోవాలి. పోసుకొని బాగా కలిపేసుకోండి. కొని కొద్దిగా ఇందులో మీరు ఇప్పుడు మనం పెరుగు యాడ్ చేసుకుందాం. కొంచెం ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని బాగా కలుపుకొని, మనకు పూల్ మఖని ఉన్నాయి కదా, ఇలా కలిపేసుకొని ఇప్పుడు మన పూల్ మఖనా ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసుకుందాం. వేసుకొని మనం కారం అది అంతా ఇప్పుడే సరి చూసుకోవాలి, ఎంత కావాలంత అంతా మీరు వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని ఒక నిమిషం ఫ్రై అవ్వగానే మనము వాటర్ వేసుకోవాలి. ఇందులో మనకు ఎంత క్వాంటిటీని బట్టి మనకు కొంచెం చిక్కగా కావాలంటే తక్కువ వాటర్ వేసుకోండి, కొంచెం ఎక్కువ కావాలి రోటీస్ మీదకైతే మనకు ఎక్కువ ఉండాలి కదా, అట్లయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. అంతే, సింపుల్ పూల్ మఖనా కర్రీ అండి. ఇలా చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఉడకబెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు మంట మిడిల్ మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఉడకబెట్టండి. ఇంతే సింపుల్ కర్రీ. మీకు ఉప్పు కారం అంతా ఇప్పుడే సరి చూసుకోండి, లేకపోతే మళ్ళీ తర్వాత వేస్తే మనకు టేస్ట్ ఉండదన్నమాట. అలా వేసి కొంచెంసేపు ఉడకనియండి మూత పెట్టి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోండి. కొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారా, పూల్ మఖనా కర్రీ రెడీ అయిపోతుంది. ఎంతో రోటీస్ మీదకి ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇది అన్నానికైనా బాగానే ఉంటుంది, కాకపోతే రోటీస్కి మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఉంచేసి కొద్దిగా గుంజుకొని ఇద్దాం, మూత పెడదాం. మూత పెట్టి కాసేపు గుంజుకొని ఇద్దాం. చూసారా ఆయిల్ ఎలా పైకి వచ్చింది? ఇలా ఆయిల్ పైకి రావాలి, అప్పుడే కర్రీ టేస్ట్గా వస్తుంటుంది. ఇప్పుడు మనం కరివేపాకు కొత్తిమీర వేసుకొని కలుపుకొని అయిపోయింది పూల్ మఖనా కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, అంతే, ఎంతో ఈజీకరమైన పూల్ మఖనా కర్రీ రెడీ. ఇందులో కొద్దిగా మెంతి, కసూరి మేతి వేసేసుకోండి. మన కర్రీ పూర్తిగా రెడీ అయిపోయింది. చపాతీలకు తినేయడమే ఆలస్యం. రుచికరమైన పూల్ మఖనా కర్రీ రెడీ. తినడమే ఆలస్యం. తిని ఎలా ఉందో చెప్పండి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.